సి విజిల్ యాప్ కంప్లైంట్లో వచ్చిన కంప్లైంట్ ప్రకారము Muthukuru flying squad team one వారు పంటపాలెం మాధవరెడ్డి సుధాకర్ రెడ్డి ఇంటిని చెక్ చేసేదానికి వెళ్ళగా అక్కడ ఎటువంటి బాటిల్స్ దొరకలేదు. మాకు ల్యాండ్లైన్కి ఈ మద్యం మీద కంప్లైంట్ వచ్చిన దాని మీద మేము మా intelligence team, additional S P admin గారి ఆదేశాల మేరకు మేము పంటపాలెనికి పోవటం జరిగింది. అక్కడ ఈ టీం వన్ వాళ్ళు మద్యం కంప్లైంట్ మీద వచ్చాము, మాకు ఎటువంటిది దొరకలేదని చెప్పారు. వాళ్ళు మేము అక్కడ ఉన్న విలేజర్స్ని ఎంక్వైరీ చేస్తే మూడు కార్లలో తీసుకొని దమ్మాయిపాలెం పక్క కార్లు వెళ్ళినాయని తెలియజేశారు. అప్పటికి టీమ్ టూ వాళ్ళు కూడా అక్కడికి వచ్చారు. Flying squad flying squad team one, team two మధ్యవర్తులు మేము కలిసి డమ్మాయిపాలెం రోడ్లోకి వెళ్తుంటే ఒక హ్యుందాయ్ సొనాటా కారు కనపడ్డది. అందరం కలిపి ఆ కార్ని ఆపుదల చేసి దాంట్లో చెక్ చేస్తే దాంట్లో మద్యం బాటిల్స్ బస్తాలు ఉన్నాయి. డ్రైవర్ని అడిగితే మద్యం బాటిల్ ఉన్నాయని చెప్పాడు. తర్వాత మీ మీతో పాటు వచ్చిన మిగతా రెండు కార్లు అని అడిగితే ఈ పంటపాలెం హైవే తట్టి వెళ్ళి అని చెప్పి తెలియజేశాడు. తర్వాత దాంట్లో చూస్తే ఏడు ఏడు బస్తాల్లో మద్యం బాటిల్ ఉన్నాయి. ఈ మద్యం బాటిల్ ఎవరైనా అడిగితే మార సుధాకర్ రెడ్డి ఇది పంటపాలెం అని తెలియజేశాడు. తర్వాత అతను తీసుకొని మేము హైవేలోకి వెళ్తే హెచ్పి పెట్రోల్ బంక్ వద్ద ఈ రెండు కార్లు ఆగి ఉన్నాయి. ఆ రెండు కార్లలో డ్రైవర్లని వాళ్ళని అదుపులో తీసుకొని వాళ్ళని విచారిస్తే అవి రొయ్యల చెరువు దిబ్బ పంటపాలెం కాడ మేము దించేసి వచ్చామని చెప్పారు. వాళ్ళని కూడా తీసుకొని ఆ కార్లు తీసుకొని ఆ సరుకు ఎవరిదంటే అది కూడా మా సుధాకర్ రెడ్డిది, మా ఓనర్ ఆయన మమ్మల్ని తీసుకుపోయి దూరంగా దాచిపెట్టమని చెప్పాడు అని తెలియజేశారు. అక్కడి నుంచి సుధాకర్ రెడ్డి తీసుకొని మేము చెరువుల దిబ్బ కాడికి వెళ్తే అక్కడ పదమూడు బోతాల్లో మద్యం సీసాలు నిల్వ చేసి ఉన్నాయి. మేము team one, team two, intelligence team అందరం కలిసి అక్కడ చూస్తే మొత్తము కారులో దొరికిన ఏడు బస్తాలు, అక్కడ ఉన్న పదమూడు బస్తాలు, మొత్తం ఇరవై బస్తాలు కలిపి నాలుగు వేల రెండు వందల ముప్పై రెండు బాటిల్స్ ఉన్నాయి. వన్ ఎయిటీ ఎంఎల్ బాటిల్స్ ఉన్నాయి. వాటిని సీజ్ చేసి ఆ మూడు కార్లను మరియు నలుగురిని అదుపులోకి తీసుకున్నాము. కేసు నమోదు చేసి కోర్టుకి పెడుతున్నాము. ఇదే విధంగా ఈ ఎన్నికల సందర్భంలో ఎక్కడైనా ఓటర్లకు మద్యం పంపిణీ జరుగుతున్నా లేదన్నా ఎక్కడైనా అధిక ధరలకు అమ్ముకునేదానికి మద్యం నిల్వలు ఉంచు ఉంచినా మాకు తెలియజేస్తే వాళ్ళ పేర్లు గోప్యంగా ఉంచి మేము వాళ్ళని అదుపులోకి తీసుకొని తీసుకొని వాళ్ళ మీద తగిన చర్యలు తీసుకుంటాము. మాకు సమాచారం తెలియజే తెలియజేసిన వారి పేర్లను గోప్యంగా ఉంచుతాము. కాబట్టి ప్రజలందరూ ఈ ఎన్నికల సందర్భంగా మాకు సహకరించి మద్యరహిత ఎన్నికలు జరిగేటట్లు సహకరించవలసిందిగా ప్రజల్ని కోరుకుంటున్నాం.
ఇంటర్మీడియట్ ఫలితాల్లో రావూస్ విద్యార్థుల విజయ భేరీ. రెండు వేల ఇరవై నాలుగు ఇంటర్ ఫలితాల్లో స్టేట్ సెకండ్ మార్క్ ని సొంతం చేసుకుని మరొక్కసారి రావూస్ సత్తా చాటింది. స్టేట్ సెకండ్ మార్క్ నాలుగు వందల అరవై ఆరు అవుట్ ఆఫ్ నాలుగు వందల డెబ్బై, హేమ నాలుగు వందల అరవై రెండు అవుట్ ఆఫ్ నాలుగు వందల డెబ్బై, ఝాన్సీ ఎంఈసీలో నాలుగు వందల ఎనభై ఒకటి అవుట్ ఆఫ్ ఐదు వందలు, గౌతమ్ నాలుగు వందల ఎనభై అవుట్ ఆఫ్ ఐదు వందలు, ఆర్తి నాలుగు వందల డెబ్బై తొమ్మిది అవుట్ ఆఫ్ ఐదు వందలు, విక్రమ్. సిఎంఏలో ఆల్ ఇండియా అయినా, ఇంటర్మీడియట్ లో స్టేట్ లెవెల్ అయినా, డిగ్రీలో యూనివర్సిటీ లెవెల్ అయినా టాప్ ర్యాంక్స్ ఒక్క రావూస్కే సాధ్యం. రావూస్ విద్యా సంస్థలు, nellore.